మా ప్రియతమ నాయకులు శ్రీ గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పిలుపు మేరకు పర్యావరణం కాపాడాలి అని చెప్పి జన సైనికులందరికీ పిలుపునివ్వడం జరిగింది. ఆ సందర్భంగా మా ఈ రోజున పర్యావరణం కాపాడితే కాదు, మత సామరస్యం కూడా కాపాడుతాం మా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు అని చెప్పి మా మిత్రుడు షేక్ అహ్మద్ ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఆయన సొంత సొంత నిధులతోటి ఈ కార్యక్రమాన్ని ఈయన భుజాన్ని వేసుకోవడం జరిగింది. ఇది జనసేన పార్టీలో ఇటువంటి మత సామరస్యాన్ని కా మత సామరస్యాన్ని కాపాడడానికి మా మిత్రులు మా మిత్రులు షేక్ అహ్మద్ లాంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో లక్షలాది మంది ఉన్నారు. ఇదే మాకు కావాల్సింది. అలాగే జయరాణి కూడా మా ఎస్సీ మహిళ, ఈ మత సామరస్యం అనేది జనసేనలో నిజంగా మాకు చాలా సంతోషంగా, మాకు గర్వంగా ఉంటుంది. ఈ మత సామరస్యాన్ని కాపాడుతాం. ఇదే విధంగా ప్రజలందరూ కూడా, ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు పర్యావరణాన్ని కాపాడటానికి, మత సామరస్యాన్ని కాపాడటానికి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ భుజస్కంధాల మీద ఈ ఇటువంటి కార్యక్రమాలను వేసుకుని దిగ్విజయంగా విజయవంతంగా నడిపించాలని కోరుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.